రైతన్నలకి నమస్కారం. ఈరోజు వీడియోలో మనం బత్తాయి పంటలో కొమ్మ కత్తిరింపుల గురించి తెలుసుకోబోతున్నాం. అసలు ఈ కొమ్మ కత్తిరింపులు అనేటివి ఎందుకు జరపాలి, జరపకపోతే ఏమవుతుంది, జరిపితే ఎన్ని నెలలకు జరపాలి, ఏ టైంలో జరపాలి, ఇటువంటివన్నీ మనం తెలుసుకుందాం. ముందుగా చూసుకున్నట్టయితే కొమ్మలు కత్తిరించిన చెట్టు ఇలా ఉంటుంది చూసేందుకు. బయట కొమ్మలు కత్తిరించినటువంటి చెట్టు ఎలాగుంటుందో చూడండి, ఇలాగుంటుంది. మనం లోపల చూద్దాం, చెట్టు లోపల చూద్దాం ఇప్పుడు. ఇదిగో ఇలా ఎండు పుల్ల మొత్తం పడి ఉంటుంది. ఈ ఎండు పుల్ల పడడానికి కారణం వైట్ స్కేల్స్ అని అంటారు. వీటినే తెలుగులో పులుసు పురుగు అని పిలుస్తాం. ఈ పులుసు పురుగు ఆ కొమ్మకు ఉండేటటువంటి రసాన్ని మొత్తం పీల్చేసి ఆ కొమ్మను చంపేస్తుంది. అంతేకాకుండా చెట్టు మొత్తం పాకి ఆ చెట్టుని చంపేసే ఛాన్సెస్ కూడా ఎక్కువగానే ఉంటాయి. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే కొమ్మ కత్తిరింపులు జరిపినటువంటి చెట్టు లోపల ఎంతో క్లీన్గా ఉంటుంది. సూర్యకిరణాలు అనేటువంటివి లోపలికి వచ్చేస్తాయి. ఇలా కొమ్మ కత్తిరింపులు జరపడం వల్ల పులుసు పురుగు నరగట్టవచ్చు. నేను మీకు చూపిస్తాను వీడియోలో పులుసు పురుగు అంటే ఏంటి, అది ఎలాగుంటుంది చూసేదానికి అని కూడా. ఇలా కొమ్మ కత్తిరింపులు జరిపిన తర్వాత చెట్టు కింద మొత్తం చిదుగు పడిపోయి ఉంటుంది కదా, చూడండి ఇక్కడ. ఇదిగో ఈ చిదుగుని మొత్తం బయటికి తీసేసుకొని కుప్పలు కుప్పలుగా పెట్టేసుకొని ఒక వారం వదిలేస్తే ఎండిపోతుంది. ఎండిపోయిన తర్వాత ఆకులన్నీ రాలిపోయి ఉంటాయి. ఆ ఉన్న పుల్లల్ని తీసుకొని బయటికి వెళ్ళేసి కుప్పేసేసి కాల్చేస్తే సరిపోతుంది. చూడండి ఈ చెట్టు చూడండి ఎంత నీట్గా ఉందో. కొత్త కొమ్మ కత్తిరింపులు జరిపేస్తున్నారు ఈ చెట్టు కూడా. ఈ కొమ్మ కత్తిరింపులు అనేటివి సంవత్సరానికి ఒకసారి జరుపుతారు. ముఖ్యంగా జూన్ జూలై నెలల్లో జరుపుతారు. ఎందుకంటే ఆ టైంలోనే చెట్లను వాడబెట్టేస్తారనమాట. ఇంకా పూత వచ్చి ఉండదు. చెట్లను మొత్తం వాడబెట్టేసిన తర్వాత కొద్ది రోజులకి పూత వస్తుంది. చూడండి లోపల ఈ చెట్టుకు కూడాను. ఏ పనిముట్లు వాడతారో కూడా చూడండి. పెద్ద కొమ్మలు కత్తిరించడానికి దీన్ని వాడతారు, చిన్న చిన్న కొమ్మలకి దీన్ని వాడతారు.
పులుసు పురుగు అని చెప్తున్నాను కదా, ఇదే ఆ పులుసు పురుగు. కొమ్మకున్నటువంటి రసాన్ని మొత్తం పీల్చేస్తుంది. ఇదిగో ఇలాగా కాయలు కూడా డ్యామేజ్ అవుతాయి, కేవలం కొమ్మలు మాత్రమే కాదు. మొక్క కత్తిరింపులు జరపక ముందు మనం చేయాల్సినటువంటి పని ఏంటంటే, ఈ కొమ్మ కత్తిరింపులు జరిపేదానికంటే ముందే ఇలా చెట్లకు సపోర్ట్గా పెట్టుకునేటువంటి ఈ చిన్న చిన్న గుంజలన్నీ తీసేయాలి. అప్పుడు మొక్క కత్తిరింపులు జరిపే వాళ్ళకి ఈజీగా అర్థమవుతుంది ఏ కొమ్మలు కత్తిరించాలా, ఏ కొమ్మలు కత్తిరించకూడదు అని. ఇదిగోండి, ఈ కాయ పులుసు పురుగు వల్ల ఎఫెక్ట్ అయింది. ఇక మనం ఈ కొమ్మ కత్తిరింపులకు అయ్యే ఖర్చు విషయానికి వస్తే, ఒక కూలీకి రోజుకి 600 నుంచి 750 రూపాయల మధ్యలో ఇవ్వాల్సింది వస్తుంది కూలీ. ఆటో బాడీకి కూడా రైతే కట్టుకోవాలి. వీళ్ళు ఉదయం 7:30 నుంచి 8 మధ్య లోపల వచ్చేస్తారు. సాయంత్రం 4:30 నుంచి 5 మధ్యలో వెళ్ళిపోతారు. ఇంకా ఫుడ్ మొత్తం వాళ్ళకే, రైతుకి ఎటువంటి సంబంధం ఉండదు.